హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Samyu Vlogs. ఈరోజు నేను రెండు రకాల పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేయబోతున్నాను. ఫస్ట్గా పుదీనా చేస్తున్నా, పుదీనా చట్నీ. ఇది ఏంటంటే ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. అది ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా కొబ్బరి కోరు అండ్ ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు నేను కళాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడి అయ్యాక నేను అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలన్నిటినీ వేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. అవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా కమ్మగా ఉంటుందండి చట్నీ. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా పుదీనా, కొత్తిమీర ఇలాంటివి వేస్తే తినరు కదా, కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఉడికినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది బాగానే ఫ్రై అయిందండి. ఇప్పుడు నేను అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకుని వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం తగ్గించండి, పుదీనా ఎక్కువ ఉండాలి, దానికన్నా తక్కువ కొత్తిమీర ఉండాలి, దానికన్నా తక్కువ కరివేపాకు ఉండాలి. అవి కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. అవి కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇంకా లాస్ట్లో కొద్దిగా కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. కొబ్బరి తురుము అండ్ చింతపండు కూడా వేసుకొని స్టవ్ ఆపేయాలన్నమాట. ఇది ఏంటంటే కొబ్బరి తురుము వేస్తే చట్నీ అన్నది కొంచెం థిక్గా, ఇంకా పచ్చిమిర్చి కారం ఉంటుంది కదా, అదంతా బ్యాలెన్స్ అయిపోతుంది. చాలా బాగుంటుంది అన్నమాట చట్నీ అన్నది. ఇదంతా చల్లగా అయ్యాక మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకొని ఇలా గ్లాస్ బౌల్లో వేసేసుకోవాలి. అంతేనండి, ఇడ్లీకి చాలా బాగుంటుంది చట్నీ. తప్పకుండా ట్రై చేయండి. దీనికి తాలింపు ఏమీ అవసరం ఉండదు, ఇలానే తినాలి.
ఇంకా నేను ఈరోజు క్యాబేజ్ పచ్చడి కూడా చూపిస్తున్నాను. ఇది రోటి పచ్చడి. ముందుగా క్యాబేజ్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా ఒక ప్యాన్ తీసుకొని అందులో నేను ఇప్పుడు ఈ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు అండ్ నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి సిమ్లో, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి. అంతా బాగా ఫ్రై అయిపోయిందండి. నేను ఇప్పుడు సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం క్యాబేజ్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే పవర్ కట్ వచ్చిందండి, కరెంట్ ఆరిపోయింది. ఇలాంటి టైంలోనే కిచెన్లో డార్క్ అయిపోతుంది కదా, అందుకే నేను చిన్న టచ్ లైట్స్ని పెట్టుకున్నాను. అంటే పుష్ బటన్ లాగా ఉంటాయి అన్నమాట. అది ప్రెస్ చేస్తే లైట్ వస్తుంది. ఇది బ్యాటరీ మీద రన్ అవుతుంది అనమాట. ఇప్పుడు కరెంట్ ఆరిపోతే జనరేటర్ వేయడానికి ఒక 5-10 మినిట్స్ పడుతుంది కదా. ఈలోపు మనం కిచెన్లో ఉన్నప్పుడు కిచెన్ అన్నది డార్క్ అయిపోకుండా నేను ఇలా ఈ 2 లైట్స్ని ఇలా పెట్టుకున్నాను స్టవ్కి దగ్గరలో. ఎందుకంటే ఎప్పుడైనా ఇదో వచ్చేసింది అప్పుడే కరెంటు, ఎప్పుడైనా సడన్గా ఆరితే మనం వంట అంతా పోతుంది కదా, అందుకు ఇలా పెట్టుకున్నాను. నేను కొద్దిగా సాల్ట్ వేసుకుని క్యాబేజ్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కొంచెం, ఎందుకంటే అది స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ రాకుండా మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమాటా, వెల్లుల్లి, చింతపండు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొద్దిగా మగ్గాలి, దానికోసం మనం మూత పెట్టి సిమ్లో వదిలేయాలన్నమాట అలా. సో బాగా మగ్గిపోయింది. ఇంకా మీకు స్మెల్ అన్నది కొంచెం తగ్గిపోతుంది. అలాంటి టైంలో మనం స్టవ్ ఆపేయాలన్నమాట. దీనికి ముందుగా మనం దినుసులన్నీ గ్రైండ్ చేసుకొని అదే జార్లో ఈ క్యాబేజ్, టమాటాని కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవాలి.
అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే క్యాబేజీ రోటి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెండు రకాల రోటి పచ్చళ్ళు చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ నా వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you.